చూసినట్లయితే కనుక ఈ బుద్ధి లేని వారి దగ్గర సిద్ధులలో నూనె లేదు, అనగా పరిశుద్ధాత్మ అనుభవం వాళ్ళకి లేదు, పరిశుద్ధాత్మ పొందుకునే జీవితం వాళ్ళకి లేదు, పరిశుద్ధాత్మ సహవాసం చేసే జీవితం వాళ్ళకి లేదు, పరిశుద్ధాత్మతో ఉద్యమపడి పరిశుద్ధాత్మ అగ్ని చేత మన్నించబడే జీవితము వాళ్ళకి లేదనమాట. అంటే ఇప్పుడు చూస్తే బుద్ధి లేని వారికి పరిశుద్ధాత్మ అగ్ని చేత మన్నించబడే జీవితం లేక వారి చల్లారిపోయే జీవితం వారికి కలుగుతూనే ఉంది. కాబట్టి గమనించిన ప్రియమైన దేవుని పిల్లారా, వీరు చూసినట్లయితే కనుక జీవితం కొనసాగించారు. ఎలాగంట బుద్ధి కలిగిన వారితో కలిసి ఉంటున్నారు కానీ వారు వీళ్ళు మాత్రం బుద్ధి లేని వారికి మాత్రం మిగిలిపోయారు. అంటే చూసినా వారు ధరించిన వస్త్రాలు ధరిస్తున్నారు, వారు భాషలు మాట్లాడుతూ భాషలు మాట్లాడుతున్నారు, వారు ప్రార్థన చేస్తుంటే వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ప్రభు యేసుక్రీస్తు శరీరం రక్త పాలువారుతుంటే అలాగే వీళ్ళు పాలువారుతున్నారు, అదే సంఘానికి వెళ్తున్నారు. కానీ వీళ్ళు ఒకటే కొదవ ఏంటంటే కనుక ఆత్మీయ దింపబడలేదు. మరొక మాట చూసినట్లయితే ప్రియమైన దేవుని పిల్లారా, వారు వెలిగించబడలేదు.